నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు నంగాలమ్మకు ఆషాఢం సారెను సమర్పించిన గౌడవీధి భక్తులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు గౌడవీధిలోని భక్తులు ఈరోజు చల్లని తల్లి, శాంతి ప్రదాత, కోరిన కోర్కెలు తీర్చే శ్రీ నంగాలమ్మ అమ్మవారికి ఆషాఢమాసాన్ని పురస్కరించుకొని చీర, సారె, పసుపు కుంకుమ, పువ్వులు, గాజులు, స్వీట్లు, పలు రకాల పిండి వంటలు, పానకము, చలివిడి సమర్పించారు. గౌడవీధి నుండి పురవీధుల మీదుగా నగర సంచారం చేస్తూ నంగాలమ్మ అమ్మవారికి ఆషాఢం సారెను సమర్పించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో నంగాలమ్మ అమ్మవారి ఆలయ కమిటీ సభ్యులు, గౌడవీధి భక్తులు పాల్గొన్నారు.
జై నంగాలమ్మ తల్లికి జై, నంగాలమ్మ తల్లికి జై, నంగాలమ్మ తల్లికి, పోతురాజు స్వామికి, పోతురాజు స్వామికి, పోతురాజు స్వామికి జై, నంగాలమ్మ తల్లికి జై, నంగాలమ్మ తల్లికి జై, నంగాలమ్మ తల్లి.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. మా గౌరిగూడెం నుంచి సారి వచ్చింది, ఆషాఢం సారి. మా గౌళ్ళ వాళ్ళే తీసుకొచ్చారు, మా వాళ్ళే తీసుకొచ్చారు. అది పిండి వంటలతో సుద్ధా పానకం, సలువిడి, చీర, సారి అన్నీ వచ్చినాయి నంగాలమ్మకి. ఆవిడకి ఏం తక్కువ చేయలేదు. మా గౌలగూడెం పెద్దలు అన్నీ చేశారు ఆవిడకి. ఆవిడ కూడా అందరినీ చల్లగా చూడాలి. ఇంతే.